Welcome to Star nine News. నేను మీ సుమలత.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో వివిధ గ్రామాల్లో కిరాణా షాపుల్లో అంగన్వాడీ పాలు ప్యాకెట్లు అమ్మకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేయని ఐసీడీఎస్ అధికారులు రౌతుపాలెం గ్రామ పంచాయతీలో కిరాణా కొట్టులపై అంగన్వాడీ పిల్లలకు ఇచ్చే పౌష్టిక ఆహారం పాలు ప్యాకెట్లు కిరాణా కొట్లపై అధిక రేట్లకు అమ్మకాల పర్యవేక్షణ చేయకుండా నామమాత్రంగా తనిఖీ చేస్తున్న అధికారులు. మామూలు మత్తులో ఐసీడీఎస్ అధికారులు సీమంతులకు పిల్లలకు పంపిణీ చేసే పాల ప్యాకెట్లను కాంట్రాక్టర్లు, అంగన్వాడీ టీచర్లు అమ్మేస్తున్న పట్టించుకుని అధికారులు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఫోటోతో పాల ప్యాకెట్లపై కిరాణా కొట్టుల్లో దర్శనమిస్తున్న పాల ప్యాకెట్స్.
ఎంతండి?
ముప్పై రూపాయలు ప్యాకెట్.
ముప్పై రూపాయలు. సరే అయితేనే తీసుకున్నానులే.
మీకేం కావాలండి?
మనీ అండి. ముప్పై అండి. సిగ్నల్ ఉంటుంది ఇక్కడ.
ఏ సిమ్ అండి అది?
జియో ఉందండి.
జియో సిగ్నల్ ఉంటుందండి, ఎయిర్టెల్ సిగ్నల్ ఉంటుంది, ఐడియా ఉండదు.
ఐడియా ఉండదు ఏంటండి? చేస్తున్నాను, చేసానండి.
తీసుకెళ్ళమనే తీసుకెళ్ళ ఏ.
పూర్తిగా చెప్తున్నాను, అందరూ తిట్టుకుంటే తిట్టుకోండి, మాకు అలా ఆడుకులు వస్తారు, అక్కడి నుంచి అవుతుంది. మీకు అనుకోను మరి. ఆగండి మీరు, మీకు సంబంధం లేదు.
జరిగింది మర్చిపోతాడు అలాగే. మళ్ళీ ఏం మాట్లాడితే అర్థం లేకుండా కొనుక్కొని అంతే అలాగే మళ్ళీ గేట్ మాత్రం తిరుగుతున్నాడు. చెప్పకూడదు. పోతారా, డబ్బులు పోయిందో ఎవరికైనా పోతాయి. నీకు లక్షలు పోతే ఉన్నవాళ్ళు కోట్లు పోయి నీకు తెలదేమో, మరి నీకులా ఆపలేదు. సంబంధం లేని వాడు గంట చెప్తాను ఫోటో ఉంటుంది, దాన్ని దాన్ని గుట్ట కట్టాం మధ్యాహ్నం. అది ఎవరికి సంబంధం లేదు. గుట్ట గుట్ట కట్టాం, గంట సత్యనారాయణ ఫోటో మా ఆఫీస్లో ఉంటే ఆ గంట సత్యనారాయణ గారికి సంబంధం ఏంటి? ఆయన గుట్ట కట్టాం మేము.
Good morning.
వాయిస్ తీసుకో. మంటలు పెట్టు, ఒకటి వంగినట్టు ఉంటుంది. ఇలా పెట్టు.
ఇదే వంగనెత్తలేదండి ఇంకా అది.
ఏం జరిగిందమ్మా?
నా అడ్డుగా నుంచున్నానండి నేను వ్యాన్కే. అయితే నా పీ కట్టుకుని తోసేసి ఇలా జాకెట్ పట్టుకుని లాగేసాడండి. నన్ను తోస్తే వ్యాన్ మీద పడిపోయానండి సార్.
దెబ్బ దెబ్బలు ఏమైనా తగిలినాయా?
ఇంకా ఇక్కడ ఈ ఏలు కొంచెం వంగితే లేదండి సార్, ఇంకే దెబ్బలు తగిలినాయి. పీ పట్టుకున్నాడు కదండి.
మరి మీ అధికారులకు తెలియజేసామ్మా?
చెప్పు, ఇప్పుడే వచ్చారండి సార్, చెప్తాను.
ఓకే.
వ్యాన్లో వేస్తున్నారండి పాలు ప్యాకెట్లు. వేసినప్పుడు నేను చూసానండి. చూసిన తర్వాత వెళ్ళేటప్పుడు ఆఫ్ చేశానండి. ఆఫ్ చేస్తే మేము రాజవొమ్మంగి రంపచోడవరం పెట్టుకెళ్తున్నాం ఈ పాలు అనేసి అన్నారండి. అర్ధరాత్రి గట్ల రంపచోడవరాన్ని ఎవరు వేయించుకుంటారో, మేము అయితే అయితే పాలు వేయించుకోము, అలాగే సెలవు రోజున కూడా పాలు వేయించుకోము, మీకు అర్ధరాత్రి గట్ల పాలు ఎవరు వేయించుకుంటున్నారంటే నీకు పనేటి, నీకు వేసి వేసాను కదా అని ఆటో ఎక్కేసాడండి. గుద్దించేస్తాను అన్నాడండి. ఎలా గుద్దింతావో గుద్దించాను. నేను ఆటోకి అడ్డుగా నిలబెడితే నేను పీకొట్టుకుని గెంటేసి తోసాడండి. ఇంకప్పుడు మేడం గారు వాళ్ళ ఇంటి దగ్గరే దించమనమ్మ.